అందరికీ శుభోదయం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు మనం శ్లేష అలంకారం గురించి తెలుసుకుంటాం. శ్లేష అంటే ఏమిటి, శ్లేష యొక్క పద వ్యుత్పత్తి ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి అనే అంశాలను ఈరోజు మనం చర్చించుకుంటాం. సహజంగా మనం జన వ్యవహారంలో వక్త మాట్లాడితే శ్రోత విని ఏంది ద్వంద్వార్థాలతో మాట్లాడుతున్నావే అని జన వ్యవహారంలో ఉంటుంది. అంటే వక్త మాట్లాడిన మాటలో శ్రోతకు నానా అర్థాన్ని, వేరువేరు అర్థాలను కానీ మనం స్పృశింపజేస్తే అది మనం నానా అర్థము అని చెప్పుకుంటూ ఉంటాం. అదే కావ్య భాషలో అయితే దానిని సంశ్లేష అని పిలుస్తారు. నానార్థ సంశ్లేష శ్లేష అని దాని నిర్వచనం సంస్కృతంలో. శ్లిస్ ధాతువు నుండి శ్లేష శబ్దము ఏర్పడినది. శ్లిష్టం అనగా అతికినది, కలిసినది, కూడినది అని అర్థం. అనేక అర్థాలతో కూడుకున్న శబ్దాన్ని శ్లిష్టమంటారు. సాధారణంగా రెండు అర్థాలు లేదా కొన్ని చోట్ల అనేక అర్థాలను అంటే నానా అర్థాలను గల శబ్దాలను ప్రయోగం గల దానినే శ్లేష అంటారు. లక్షణం నానార్థాలను కలిగి ఉండు అలంకారాన్ని శ్లేష అంటారు అని దాన్ని నిర్వచించారు. ఉదాహరణకు రాజు కువలయానందకరుడు అనే ఈ వాక్యాన్ని మనం పరిశీలిస్తే ఇందులో ఒక అర్థాన్ని ఒకటి చూపిస్తే మరొకసారి చదివినప్పుడు రెండో అర్థాన్ని కూడా చూపిస్తుంది. ఉదాహరణకు రాజు శబ్దం ప్రభువు, చంద్రుడు అని ఉంది. కువలయము శబ్దము భూవలయము, కలువ అని ఉంది. అంటే ఒకే వాక్యంలో రాజుకు ప్రభువు, చంద్రుడు, కువలమునకు భూవలయము, కలువ అనే అర్థాలు రెండింటినీ స్ఫురింపజేస్తూ ఉంది. దీని యొక్క భావాన్ని మనం గమనిస్తే రాజు భూజనులకు ఆనందం ఇచ్చువాడు అని ఒక అర్థం, చంద్రుడు కలువలకు ఆనందమిచ్చువాడు అని ఇంకొక అర్థం. ఇలా శ్లేషలో అనేక అర్థాలు అనగా రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ అర్థాలు ఉండవచ్చు అనేది దాని యొక్క భావం. దీనిని మన అలంకారికులు ఒక విభజన ప్రకారం మూడు విధాలుగా చేశారు. ఒకటి ప్రకృత శ్లేష, రెండు అపకృత శ్లేష, మూడు ప్రకృతాప్రకృత శ్లేష. ఇలాగే ఇంకొక విధంగా శబ్దశ్లేష, అర్థశ్లేష. శబ్దమును ఆశ్రయించినది శబ్దశ్లేష. ఇది మరలా రెండు విధాలుగా కూడా అలంకారికులు విభజించారు: అభంగ శ్లేష, సభంగ శ్లేష. ఈ సభంగ శ్లేష తిరిగి 8 రకాలుగా మమ్మటుడు విభజన చేశారు. 1 వర్ణశ్లేష, 2 పదశ్లేష, 3 లింగశ్లేష, 4 భాషాశ్లేష, 5 ప్రకృత శ్లేష, 6 ప్రత్యయ శ్లేష, 7 విభక్తి శ్లేష, 8 వచన శ్లేష. ఇవి ఒకసారి మనం వాటి అర్థాలను భావాన్ని మనం గమనిస్తాం. వర్ణశ్లేష, స్వరాలను విడగొట్టడం వలన రెండు అర్థాలు వస్తే దానిని వర్ణశ్లేష అంటారు. ఉదాహరణకు వాడు మాధవుడు, ఇక్కడ విష్ణు అర్థం. వాడు ఉమాధవుడు, ఇక్కడ శివుడు అర్థం. పదశ్లేష, పదములను విడగొట్టడం వలన రెండు అర్థాలు వస్తే దాన్ని పదశ్లేష అంటారు. పార్వతీ పరమేశ్వరులు, ఇక్కడ పార్వతీ శివుడు అనే అర్థాన్ని స్ఫురిస్తుంది. పార్వతీప రమేశ్వరులు, శివుడు విష్ణువు అని మరో అర్థాన్ని స్ఫురిస్తుంది. లింగశ్లేష, లింగమును ఆశ్రయించి రెండు అర్థాలు వస్తే అది లింగ శ్లేష అని పిలుస్తారు. ఉదాహరణకు కృష్ణవచనం, ఇక్కడ ద్రౌపది మాట అని స్త్రీలింగార్థంలో మనం వస్తుంది. కృష్ణుని మాట అని పుంలింగార్థంలో వస్తుంది. ఇలా ఉంటాయి. వీటిని విస్తర భీతి వల్ల మిగతావి చెప్పడం లేదు. ఇకపోతే పైదాని వల్లే మీ సంగతేమిటి, మీ సంగతేమిటి, గురూజీ వనం బాగుందా, గురు జీవనం బాగుందా, మా టమాటా పెరిగింది, మాట మాట పెరిగింది, ఆహారం చూడ ఎంత బాగుందో, ఆ హారం చూడ ఎంత బాగుందో, మాతా తమరు నిమిషంలో చేరారు, మా తాత మరు నిమిషంలో చేరారు, నావ లతపై పడింది, నా వల తలపై పడింది, మాత మరను పట్టుకో, మా తామరను పట్టుకో. ఇది పైవి పదశ్లేష కిందికి వస్తాయి.
ఇలాంటివే శ్లేషాలంకారం కింద అనేకంగా మన పాఠ్యపుస్తకాలలో మరియు వ్యాకరణ గ్రంథాలలో కనపడుతూ ఉంటాయి. వాటిని రూపసాధన చేస్తే ఎంతో ఉపయుక్తం. ఈ అంశము ఇటు ఉపాధ్యాయులకు, అటు విద్యార్థులకు, అలాగే పోటీ పరీక్ష రాసేటటువంటి అభ్యర్థులకు ఎంతో ఉపయుక్తమని తలుస్తున్నాను. పైడి నాగసుబ్బయ్య. మరొక కొత్త అంశంతో మీ ముందు ఉంటాం. ధన్యవాదములతో.